సమర్పించుకొని, పాప విషయమై చచ్చిపోయి, లోక విషయంలో చనిపోయి, క్రీస్తు కోసం నువ్వు బ్రతికినప్పుడే నువ్వు అప్పుడు అంగీకరించబడతావు. అలాగేనా? ఈ కాల ఘడి వర్తమానం నమ్ముతున్నావా?
టైల్స్ కావాలి.
ఈ కాలానికి ఒక ప్రవక్త పంపించాడని నమ్ముతున్నావా? ఆ వచ్చిన బోధే నిజమైన పెండ్లి కుమార్తె యొక్క బోధ అని నమ్ముతున్నావా? Okay, God bless you. నువ్వు ఇచ్చిన మాటను బట్టి, నువ్వు తీసుకున్న తీర్మానం బట్టి నీకు బాప్తిసం ఇస్తాను. ముక్కు మూసుకో. ఒక చేతులు. మోహన్ రావు, ఈ రోజు నుండి ఈయనకి పేతురు అని పేరు పెడుతున్నాం.
ఆమేన్.
ఈ రోజు నుండి పేతురు నీ పేరు, ఓకేనా? సహోదరుడు పేతురు, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, నువ్వు ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం.
పెన్ ఉందన్నా?
రాసుకోవాలి. పరిశుద్ధ కలిగిన తండ్రి, లోక విషయమై మరణించిన వారికి నీటిలో బాప్తిసం తీసుకుంటున్నాం, క్రీస్తు మరణంలో పాలు పొందుతున్నామని చెప్పావు. ఇదిగో ఈ సహోదరుడు పేతురికి నీ చేతిలో సమర్పిస్తున్నాను ప్రభువా. ఇకపైన బ్రతికేది నీ కోసమని, జీవిస్తే నీ కోసమే జీవించాలని ఈయనకు ఒక తీర్మానం తీసుకున్నానని మాట ఇచ్చాడయ్యా. ఈయన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నేను ప్రభువైన యేసుక్రీస్తు నామములో, మీ నామములో బాప్తిసం ఇచ్చాం. ఇకపైన అగ్ని బాప్తిసం ఇవ్వాల్సింది మీరు ప్రభువా. మీ చేతుల్లో సమర్పిస్తూ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. వెళ్ళిపో.